ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంటికి దిష్టి తగిలింది, కన్ను దిష్టి తగిలింది అంటున్నారు, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి బాగోవడం లేదు, మాకు ఇల్లు కట్టుకున్నాము, కొత్త ఇల్లు కలిసి రావడం లేదు అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులారా, మీరు గుర్తుంచుకోండి, ఇంటికి దిష్టి తగిలితే మీకు కొన్ని అవలక్షణాలు కనిపిస్తాయి. ఇంట్లో ధన సంపాదన స్థిరంగా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వటం, దెబ్బలు తగలటం, భార్యాభర్తల మధ్య అనవసరంగా గొడవలు అవటం, పిల్లల మధ్య కూడా గొడవలు అవటం, అంటే కుటుంబ సభ్యుల్లో ఉన్న పిల్లల మధ్య కూడా గొడవలు అవటం, అలాగే కుటుంబంలో పెద్దవారు ఉంటే వారితో అనవసరంగా గొడవలు పెట్టుకోవడం, ఇంట్లో కుటుంబ సభ్యుల పిల్లలు ముక్కు ముఖం తెలియని వాళ్ళతో వెళ్ళిపోవడం, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, పాత ఇల్లు అయినా సరే కొత్త ఇల్లు అయినా సరే, అలాంటప్పుడు కొబ్బరికాయతో ఒక అద్భుతమైన ఉపాయం చెప్తాను. మీరు కొబ్బరికాయ ఇలా పీచును కొబ్బరికాయ తెచ్చుకోండి. తర్వాత ఈ పీసుని తీసేయండి. తీసేసి అంటే ఇలా మూడు కళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇలా పైన తీసేయండి, మొత్తం పీస్ తీసేయండి. తీసిన తర్వాత ఇది దిష్టి తీయడానికి ఉపయోగించాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు ఏమీ లేవు. ఇది శుక్రవారం సాయంత్రం 6 నుంచి రాత్రి 11 గంటల మధ్య ప్రాంతంలో చేయవచ్చు ఎవరైనా సరే. ఇలా కొబ్బరికాయ తీసుకొని మీ ఇంటి ఏదైతే ద్వారం ఉందో, అంటే ముఖద్వారం అంటాం కదా, ముఖద్వారం దగ్గర ఇలా కొబ్బరికాయని పట్టుకొని దీని మీద కర్పూరాన్ని పెట్టండి. ఈ మూడు కళ్ళు మధ్యలో పెట్టండి కర్పూరాన్ని. పెట్టి మీరు వెలిగించి ఈ కర్పూరాన్ని వెలిగించండి. వెలిగించి 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్, అంటే దిష్టి తీస్తాం కదా, ఇలా ఇలా 3 సార్లు కింద నుంచి గుమ్మం కింద నుంచి పై వరకు ఇది వెలిగించి తిప్పండి. ఇది తిప్పుతున్నప్పుడు స్లోగా తిప్పండి, స్పీడ్గా తిప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్పూరం వెలుగుతూ ఉంటుంది కాబట్టి స్లోగా తిప్పండి. 3 సార్లు తిప్పండి. తిప్పి దీన్ని తీసుకువెళ్ళి ఇంటి బయట మీ ఎడమ చేత్తో ఇలాగే పట్టుకొని గట్టిగా నేలకేసి కొట్టండి. అంటే అక్కడ రాయి ఉంటే రాయి మీద కొట్టండి, ఇది పగిలిపోవాలి. తర్వాత మీరు ఇంటి బయట కాళ్ళు కడుక్కొని, అంటే ఎవరైతే దిష్టి తీశారో వాళ్ళు కాళ్ళు కడుక్కొని ఇంట్లోపలికి వెళ్ళండి. ఇలా ప్రతి శనివారం నాడు ఇది ప్రయత్నం చేయండి. ఈ కొబ్బరి ముక్కల్ని మళ్ళీ పచ్చడికి వాడుకోవచ్చా గురువుగారు, తినడానికి వాడుకోవచ్చా గురువుగారు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి పని చేయమాకండి. ఈ కొబ్బరి చిప్పల్ని తర్వాత డస్ట్బిన్లో పడేయండి. ఇలా ప్రతి శుక్రవారం సాయంత్రం చీకటి పడిన తర్వాత చేయండి. ఖచ్చితంగా మీ ఇంటికి, అంటే ఇంటికి తగిలిన దిష్టి దోషం అనేది తీరిపోతుంది. ఎందుకంటే మీకు అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ మీ ఇంటి ముఖద్వారం. ఈ ముఖద్వారానికి చేయవచ్చు. దిష్టి మీద దగ్గర దగ్గరగా ఒక 5000 ఉపాయాలు ఉన్నాయి.
అన్ని రకాల పదార్థాలతో మనకి అందుబాటులో ప్రతి పదార్థంతో మీకు రోజుకోటి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఇది చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడవద్దు. అంటే దిష్టి తీస్తున్నప్పుడు, తర్వాత కొబ్బరికాయ కొట్టే ముందు చిరాకు పట్టడం, పరాకు పట్టడం, లేకపోతే ఏదో ఒకటి అనడం, ఇలాంటివి చేయమాకండి. ఇది చేస్తే ఖచ్చితంగా మంచి మార్పులు వస్తాయి. మీ కుటుంబానికి ఆర్థికమైన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో తొలగిపోతాయి. మీ ఇంటికి దిష్టి అనేది తగ్గుతుంది. ఖచ్చితంగా మీ పిల్లలు మీ మాట వింటారు. ఆర్థికంగా కూడా మీరు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థం దొరికినప్పుడు, ఆ సమయం ఉన్నప్పుడు, ఆ సమయంలో చేయగలిగితేనే చేయండి. సగం చేసి ఏ ఉపాయాలను మానేయమాకండి. ఒకవేళ సగం చేసి ఉపాయాలు మానేస్తే, ఆ ఉపాయం మానేసినప్పుడు మీరు ఏదైతే అది తాంత్రిక ప్రయోగం అయితే పర్వాలేదు, పూజలైతే నివేదన చేయాలి. నేను అనివార్య కారణాల వల్ల ఈ ఉపాయం చేయలేకపోతున్నానని. అలా చేయకపోతే మానసికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ఈ దిష్టి విషయాల్లో అలాంటి ఇబ్బంది లేదు. తాంత్రిక ఉపాయాల విషయంలో మాత్రం జాగ్రత్తగా విధానం మీరు చేయగలిగితేనే చేయండి, లేకపోతే చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.